అయితే కోల్కతా మట్టి విగ్రహాలు తయారనేది వీళ్ళు కోల్కతా నుంచి ఎవరీ ఇయర్ ఇక్కడ అంటే గణపతి పండుగ మూడు నెలల ముందు నుంచి వీళ్ళు తయారీ చేస్తుంటారు మట్టి నాకులు మట్టి అంటే మనము మనం విజయాన్ని బట్టి వాళ్ళు విగ్రహాలు తయారై ఉంటుంది మొదటగా నాలుగు అడుగుల నుంచి పన్నెండు ఇరవై అడుగులు తయారు చేసుకుంటారు లాంటింగ్ రేట్ వచ్చి ఇరవై వేల రూపాయల నుంచి యాభై వేలు డెబ్బై వేలు దాకా విగ్రహాలు ఇప్పటి వరకు అయితే తొంభై ఆర్లు అయితే వచ్చామంటున్నారు వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏమంటే మట్టి వినాయకులు అంటే సాధారణంగా నాలుగు అడుగుల నుంచి ఒక పన్నెండు పన్నెండులో ఉంటాయి కానీ వీళ్ళు ఇరవై అడుగులు పది దాకా చేస్తున్నారు ఎవరి ఇయర్ చేస్తున్నారు చాలా భారీ వినాయకులు అంటారు వెల్కమ్ టు అవర్ పబ్లిక్ రిపోర్ట్ ఛానల్ మీ నాగరాజ్ ప్రస్తుతం మనం వినాయక పండుగ దగ్గరకు వస్తుంది ఆ వినాయక పండుగ దగ్గర ముందే గత రెండు నెలల నుంచి ముందు నుంచే మన ఆధర్ లో మట్టి వినాయకులు మారి స్థాయి మట్టి వినాయకులు కోల్కతా సంబంధించి వాళ్ళు తయారు చేస్తున్నారు ఎవరి ఇయర్ గత ఏడు సంవత్సరాల నుంచి మన ఆలయంలో మాస్ బయపత్ రోజుకి కొత్త వస్తే ఇక్కడ తయారు చేస్తున్నారు చాలా మంది అక్కడ ఉన్నారు ఈ మట్టి గణిపతి విగ్రహాల తయారీ నుంచి కలుగుతుంది ఎంతమంది తయారు చేస్తున్నారు ఎవ్రీ ఇయర్ వీళ్ళు వస్తున్నారు అనమాట వీళ్ళు తెలుగు రాదు ఇందులోనే మాట్లాడాలి మనం ఇందులో మాట్లాడి ఈ మట్టి విగ్రహాల తయారీ గురించి आ आर्डर से وصلناय येलंय गंगाग्रामन सेटअप आरको सेटला लावू बाई पण सोडालं का निरोज बोलका मु बाई मागतोना दाव कसली बाई तुमार नाव नाही तो ये चल चल संचेल टेकन संचेल बाई बोल काय कता जेल फ्ले बरो मट्टी विना काय कते इ इ टोटल रेट 100 रेट हो गया बुकिंग 100 रेट अरे 100 हो गया अभी हो गया पाचो

हॉस्पिटल हॉस्पिटल तो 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 से खर्चा से पड़ता है में काम वाले तो हो आदमी बहुत अच्छा तुम्हारा स्पेशलिटी क्या है सत्य विनायक और छोटा बड़ा के दर्शन फोर फीट फोर फीट अभी ज्यादा ज्यादा

ला, टेन टेन फीट और का डिजाइन से आइट हिसाब से रेट होता है ना तो कोई डिजाइन टेन फीट टेन फीट का डिजाइन तो, तो में दूर में आता हूँ मेरा ऑर्डर करने वाले तो इधर तो आगढ़ से आता है ओके okay. मैं से आता है सागर तो याद नहीं आता है ना ओके okay, okay. ये एक विघ्न तैर कर वो कतटाई भरता पटाई यार हम तो एक एक मूर्ति के पीछे हम तो पड़ा नहीं रहते हैं हाँ। एक मूर्ति दो घंटा करते हैं एक मूर्ति दो घंटा करते हैं एकदम एक मूर्ति के पीछे पड़े नहीं है सभी मूर्ति का थोड़ा-थोड़ा काम करके काम आगे रखते वो विदरा अभी से अभी रिलेटेड बात रहा मंथ है अभी 2 मंथ 2 मंथ से कम है हां टोटल कितने आर्डर है अभी तक अभी 90 90 प्लस होगा 90 प्लस हायर तुम्हारा का फैसिलिटी कैसा है यार प्लेस आर बरकत से कैसा तो है सर हायर का ऑल गोटा आ रहा छोटा फैसिलिटी మన ఆలో అయితే కోల్కతా మట్టి విగ్రహాలు తయారీ అనేది వీళ్ళు కోల్కత్తా నుంచి ఎవ్రీ ఇయర్ ఇక్కడ అంటే గణపతి పండుగ మూడు ముందు నుంచి వీళ్ళు తయారీ చేస్తున్నారు అన్నమాట మట్టి మట్టి మేకలు అంటే మనము విజయాన్ని బట్టి వాళ్ళు విగ్రహాలు తయారై ఉంటుంది మొదటగా నాలుగు అడుగుల నుంచి పన్నెండు ఇరవై అడుగులు తయారు చేస్తుంటారు స్టార్టింగ్ రేట్ వచ్చి ఇరవై వేల రూపాయల నుంచి నాలుగు వేలు డెబ్బై వేలు దాకా విగ్రహాలు ఇప్పటి వరకు అయితే తొంభై ఆర్డర్లు అయితే వచ్చామంటున్నారు వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏమంటే మట్టి వినాయకులు అంటే సాధారణంగా నాలుగు అడుగుల నుంచి ఒక పన్నెండు వేలు ఉంటాయి కానీ వీళ్ళు ఇరవై అడుగులు పది దాకా చేస్తున్నారు ఎవ్రీ ఇయర్ చేస్తున్నారు చాలా భారీ వినాయకులు అంటారు మట్టి వినాయకులు అదేవిధంగా ఈ మెటీరియల్ సంబంధించి అంత ఉసిపెట్టి నుంచి వీళ్ళు ఆ కట్టెలు కానీ ఆ గ్రాస్ అంటే వరగతి మెయిన్ మెటీరియల్ వాడేది వీళ్ళు బంక మట్టి వాడుతుంటారు ఎక్కువగా ఆ బంక మట్టి కట్టెలు గడ్డి మిగతా ఈ ఒక విగ్రహ తయారీకి వారం రోజులు టైం పడుతుంది అయితే బాయ్ మనం చెప్తున్నారు అదే విధంగా మన చుట్టుపక్కల ఈ మట్టి వినాయకులు తీసుకోవడానికి ఆలూరు రైచూరు కర్ణాటక ఆ చుట్టుపక్కల చాలా ఊర్ల నుంచి అయితే వచ్చి వీళ్ళు ఆర్డర్ ఇస్తుంటారు ఎవ్రీ ఇయర్ అదే విధంగా మన నాలుగు నిక్షన్ ఎవ్రీ ఇయర్ లాస్ట్ ఇయర్ కూడా మనం పబ్లిక్ రిపోర్ట్ ఛానల్లో వేశాం మట్టి వినాయక్ సంబంధించి ఇక్కడ విగ్రహాలు చాలా మనం ఏ స్టైల్ అంటే అదే ఇప్పుడు లేటెస్ట్ గా ఇప్పుడు హనుమాన్ విగ్రహం ఉంది ఆ బుద్ధుడు గాని వృక్ష గణపతి ఇలా ఏ స్టైల్ గా ఉంటే వాళ్ళు మామూలుగా ఒక ఫోటో ఇస్తారు ఆ ఫోటో వాళ్ళు చూపించారంటే దాదాపు ఇప్పుడు అనుకోండి డిజైన్ అనుకోండి దాదాపు ఇదే డిజైనే నైన్టీ పర్సెంట్ వాళ్ళు ఇదే డిజైన్ స్పెషాలిటీ నైన్టీ ఫైవ్ పర్సెంట్ కొద్దిగా అటౌట్ ఉంటుంది కానీ నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఇలాంటి విగ్రహాలు మాత్రం మనం ఫోటో తెచ్చి ఏదైతే ఆర్డర్ ఇస్తామో వాళ్ళు అదే చేయడానికి నేను చూస్తున్నా కదా ఎవ్రీ ఒక కళాత్మకమైన మట్టి విగ్రహాలు తయారీ యాక్చువల్ అంటే వాళ్ళకి తెలుగు రాదు కాబట్టి వాళ్ళు ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలరు మనకి తెలుగు రాదు కాబట్టి వాళ్ళు కూడా నేనే మీకు చెప్తున్నాను గణేష్ నిమజ్జనానికి చాలా మంది ఈ పిఎఫ్ సంబంధించి విగ్రహాలు వాడుతుంటాము కానీ మట్టి వినాయకులు వాడడం వల్ల కాలుష్యం తగ్గుతుంది అలాగే వీళ్ళు కూడా చెడుకు ఈ మట్టి వినాయకులు ఈ ఈ మధ్య కాలంలో రెండు మూడు సంవత్సరాల నుంచి మట్టి వినాయకులే ఎక్కువగా చూస్తున్నాము విగ్రహాలు ప్రతిష్ఠించడం చేయడము పూజించడము చాలా ఇప్పుడు ఈ ఈ జనరేషన్ అనేది మట్టి విగ్రహాలతోనే ఉండాలి అనే ఒక సంకల్పంతోనే మేము ఈ వీడియో చేయడం జరిగింది మన ఆధ్వర్యంలో కాకుండా చుట్టుపక్కల ఎవరైనా మట్టి వినాయకులు ఈ మనం ప్రతిష్ఠించాలి మన అనుకునే వాళ్ళు ఇక్కడ మట్టి వినాయకులు చాలా బాగున్నాయి మీరు కూడా వచ్చి ఆర్డర్ ఇవ్వాలని కోరుతున్నాం యూనేజ్ జర్నలిస్ట్ శాంతిమడుతుంది నాగరాజు పబ్లిక్ చెప్పి ఆధ్వర్యం